జననం తప్ప మరణం లేని మహావీరుడు సుభాష్ చంద్రబోస్ నాణేలతో నేతాజీ చిత్రపటం వేసిన రామకోటి రామరాజు. భారతమాత ముద్దుబిడ్డ సుభాష్ చంద్రబోస్ నూట ఇరవై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆనాటి చిన్న పది పైసల నాణేలు ఉపయోగించి సుభాష్ చంద్రబోస్ చిత్రాన్ని చిత్రించారు రామకోటి రామరాజు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన భక్తిరత్న జాతీయ అవార్డు గ్రహీత, శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు రామకోటి రామరాజు ఆజాద్ హింద్ ఫౌజ్ సృష్టికర్త, చీకటి వెనుక వచ్చే ఉదయం కోసం వేచి చూడమన్న భారత మాత ముద్దుబిడ్డ సుభాష్ చంద్రబోస్ మాటలు మర్చిపోలేనివని అన్నారు. జయంతి తప్ప వర్ధంతి లేని వీరుడని ఆయన సేవలను కొనియాడారు. నాణేలతో తయారు చేసిన నేతాజీ చిత్రపటాన్ని రామకోటి కార్యాలయంలో ఉంచి నివాళులర్పించారు.